సభాధ్యక్షులు, కరప మండల అధ్యక్షులైన ఈశ్వరరావు గారికి, అలాగే ముఖ్య అతిథిగా ఈ రోజున కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఉన్న మన ప్రియతమ నాయకులు శాసనసభ్యులు కురసాల కన్నబాబు గారికి, అలాగే కరప మండలంలో ఉన్న ముఖ్యమైన నేతలందరికీ కూడా, నాయకులకి, అలాగే వేదిక ముందున్న నాయకులకి అందరికీ కూడా పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు కన్నబాబు గారు కానీ అలాగే నాయకులందరూ కూడా చెప్పిన సూచనలతో పాటు ముఖ్యంగా మీ అందరికీ చెప్పేది, రేపు జరగబోయే నలభై రోజుల ఎన్నికల్లో ఈ నలభై రోజులు చాలా చాలా కీలకమైన దశ అని చెప్పి కూడా అందరూ కూడా గుర్తు చేసుకోవాలి. ఈ కీలకమైన సమయంలో ప్రతి ఒక్కరూ కూడా ఒక సైనిక మాదిరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చే విధంగా, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాలి. ముఖ్యంగా కాకినాడ రూరల్ నియోజకవర్గంలో మన కురసాల కన్నబాబు గారిని భారీ మెజార్టీతో ఎమ్మెల్యేగాను, అలాగే కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు మీ అందరి మద్దతుతో బ్రహ్మాండమైన మెజార్టీతో కాకినాడ రూరల్ నుంచి తేవాలని చెప్పి కూడా మీ అందరినీ తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా రేపు జరగబోయే నలభై రోజుల్లో మీరందరూ కూడా పొద్దున ఒక రెండు గంటలు, సాయంత్రం ఒక రెండు గంటలు మీ గ్రామాల్లో ముఖ్యంగా రేపు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురాబోయే మేనిఫెస్టోని కానీ, అలాగే గడిచిన ఐదు సంవత్సరాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏ మాదిరిగా ఈ రాష్ట్రంలో గొప్ప సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చారు, ఏ మాదిరిగా గొప్ప పరిపాలన ఇచ్చారో, ఈ రోజున ప్రతి స్థాయి నాయకుడు అంటే గ్రామ లెవెల్ నాయకుడి దగ్గర నుంచి సర్పంచ్ గారి దగ్గర నుంచి ఎమ్మెల్యే గారి దాకా, ఎంపీ దాకా ప్రతి ఒక్కరు కూడా కాలరెత్తి తిరగలిగే నాయకత్వాన్ని ఈ రోజునంత గుండె ధైర్యంగా తిరగలుగుతారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు చేసిన గొప్ప పరిపాలన అని చెప్పి కూడా మీరు అందరూ కూడా గుర్తు చేసుకోవాలి. ఈ రోజున ఆయన చేసిన గొప్ప పరిపాలన ప్రతి లబ్ధిదారుడికి, ప్రతి గృహానికి టచ్ చేసినప్పుడు ఆయన రుణం తీర్చుకునే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని చెప్పి కూడా మీరు అందరూ గుర్తు చేయాలి. అదే రకంగా ముఖ్యంగా రేపు జరగబోయే ఎన్నికలను ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన గొప్ప సంక్షేమ కార్యక్రమాలు అయితే కానీ గొప్ప పరిపాలనకు అండగా నేను కూడా చిన్నతనం నుంచి కూడా ఈ ప్రాంతంలో పుట్టి పెరిగిన వాడిగా, ముఖ్యంగా ఇందాక సోదరులు అన్నట్టు మూడు సార్లు పోటీ చేసి మళ్ళీ నాలుగోసారి కూడా పోటీ చేసే అవకాశం ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నేనేదో చాలా పెద్ద రుణం ఉండిపోయాను ఈ ప్రాంతాన్ని అందరికీ, అందుకనే నన్ను మళ్ళీ మళ్ళీ పోటీ పెడతా ఉన్నాను. దా దానికి అనుగుణంగానే నేను ఈ రోజున జరగబోయే ఎన్నికలను ఉద్దేశించి రేపు ఎంపీ అయిన తర్వాత ఎంపీ అయిన తర్వాత ఒక ప్రణాళికను రూపొందించి నేను కూడా ఒక లోకల్ మేనిఫెస్టోని రూపొందించి అని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటాను. ఈ మేనిఫెస్టోని కూడా మీరు రేపొద్దున జగన్ గారు చేసిన మంచి పనులు కానీ, లబ్ధిదారు లబ్ధి చేసిన లబ్ధితో పాటు మీ మీ నియోజకవర్గంలో నా మేనిఫెస్టోని కూడా ప్రతి గడపకి కూడా తీసుకెళ్లాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ కూడా నేను అభ్యర్థిస్తున్నాను.
ఈ మేనిఫెస్టోలో ఉన్న ప్రధానమైన నాలుగు అంశాలు, ఈ నాలుగు అంశాలు కూడా రేపు పొద్దున్న మా ఆఫీస్ నుంచి కూడా మీ అందరికీ కూడా పాంప్లెట్లు ఇస్తారు. అలాగే ఇతర ప్రచార సామగ్రి కూడా మీ నియోజకవర్గం అంతా కూడా మేము తిప్పుతాం. ముఖ్యంగా నేను ఈరోజు మీ ముందు పెట్టబోతున్న ఈ నాలుగు అంశాలను కూడా దానికి సంబంధించిన మెటీరియల్ అంతా కూడా మీకు ఇస్తారు. మొట్టమొదటిది ఏంటంటే, ఈ కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గంలో చాలా చాలా రూరల్ గ్రామాలు ఉన్నాయి. అంటే ఇంచుమించు నాలుగు వందల పైచిలుకు గ్రామాలు ఉన్నాయి. ఇందులో ఉన్న నాలుగు వందల గ్రామాలని కూడా దత్తతకు తీసుకుని గ్రామానికి గ్రామానికి కోటి రూపాయలు రాబోయే ఐదు సంవత్సరాల్లో ఖర్చు పెట్టి ప్రతి గ్రామాన్ని కూడా అభివృద్ధి చేసే పనులు చేస్తామని చెప్పి కూడా నేను ఈ వేదిక ద్వారా ముఖ్యంగా రూరల్ నియోజకవర్గంలో ఉన్న నాయకులందరికీ కూడా నేను హామీ ఇస్తున్నాను. అలాగే కాకినాడలో నేను ఎందుకంటే గడిచిన పదిహేను సంవత్సరాల్లో కూడా కొన్ని వేల మందికి ఈ ప్రాంతాన్ని నుంచి నేను ఉద్యోగాలు అవకాశాలు ఇవ్వడం జరిగింది. అలాగే ఈ మధ్య నేను జరిపించిన ఒక జాబ్ మేళాలో ఏదో రెండు మూడు వేల మంది వస్తారు అనుకుంటే ఆ రెండు రోజుల్లో ఇంచుమించు ఇరవై వేల మంది బయోడేటాలు పట్టుకుని వచ్చిన పరిస్థితులు నాకు ఎదురైనాయి. ఈ పరిస్థితుల్ని నేను చూసిన తర్వాత ఏంట్రా అనుకుంటే ఆ రోజున వంద పై వంద కంపెనీలు పైచీలకు వచ్చి ఇంటర్వ్యూలు చేయడం జరిగింది. కానీ చాలామంది యువతి యువకులు ఆ ఇంటర్వ్యూలకు వెళ్ళినప్పుడు వాళ్ళకి డిగ్రీలు ఉన్నా, ఇంజనీరింగ్ ఉన్నా, పాలిటెక్నిక్ ఉన్నా, రకరకాల చదువులు ఉన్నా వాళ్ళందరూ కూడా ఇంటర్వ్యూలో చాలామంది ఫెయిల్ అయిన పరిస్థితులు కానీ కొందరిని ఉద్యోగాల్లోకి తీసుకుంటే ఆ రోజున ఇంచుమించు నాలుగు వేల దాకా ఉద్యోగాలు ఇచ్చారు. అందులో చాలామంది కూడా నెల తిరగకుండానే చాలామందిని బయటికి వచ్చేసిన పరిస్థితులు కూడా నాకు ఎదురైనాయి. ఇవన్నీ కూడా చూసిన తర్వాత మాకు అనిపించింది ఏంటంటే ఈ ప్రాంతంలో ఒక భారీ ట్రైనింగ్ సెంటర్ భారీ ట్రైనింగ్ సెంటర్ అంటే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఒకటి ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం కూడా ఐదారు వేల మంది యువతి యువకులను అక్కడ ట్రైన్ చేసి వాళ్ళందరినీ కూడా ఉద్యోగాల్లో పెట్టే విధంగా కూడా ఒక రూపకల్పన చేయడం జరిగిందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే ఈ ప్రాంతాన్ని కూడా నా చిన్నతనం నుంచి తిరిగిన ప్రాంతం, నేను విదేశాల్లో చేసిన అనుభవంతో పాటు వ్యాపారాల్లో చేసిన అనుభవంతో పాటు ఉన్న అనుబంధాలతో ఈ కాకినాడ కోస్తా ప్రాంతం అయితే కానీ ఇక్కడ ఉన్న మెట్ట ప్రాంతం అయితే కానీ పారిశ్రామికంగా చాలా అనువైన ప్రాంతం. దీన్ని కూడా ఉద్దేశించి మేము ఆల్రెడీ ఒక రూపకల్పన చేసి రాబోయే ఐదు సంవత్సరాల్లో ఈ ప్రాంతంలోనే ముప్పై వేల నుంచి నలభై వేల కోట్ల పెట్టుబడి తీసుకొచ్చి భారీ పరిశ్రమల్ని ఈ ప్రాంతంలోనే ఏర్పాటు చేసే విధంగా కూడా కొన్ని ఆలోచనలు చేయడం జరిగిందని చెప్పి కూడా దీని ద్వారా మన పిల్లలకు కానీ ఇక్కడ ఉన్న యువతకు కానీ అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు ఇదే ప్రాంతంలో వస్తాయి. అదేవిధంగా వీటి వలన కూడా ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందుతుందని చెప్పి కూడా మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే నాలుగోది చిట్ట చివరిది, ఈ ప్రాంతం అంతా కూడా కాకినాడ పార్లమెంట్ పరిధిలో చాలామంది యువతి యువకులు తెలివైన వారు ఉన్నారు. ఇవాళ వాళ్ళ ఉద్యోగ అవకాశాలే కాకుండా వాళ్ళే ఉద్యోగాలు క్రియేట్ చేసే విధంగా కూడా కొన్ని మనం ఆలోచన చేసి వాళ్ళు ఇచ్చే చిన్న చిన్న బిజినెస్ ఐడియాలతో వాళ్ళ ద్వారా మనం పెట్టుబడులు పెట్టి ఆ పెట్టుబడులతో పాటు ఒక ఇంక్యుబేషన్ సెంటర్ని పెట్టి వాళ్ళకి పూర్తి సహాయ సహకారాలు అందించి రాబోయే ఐదేళ్లలో వాళ్ళ ద్వారా చిన్న తరహా మధ్య తరహా పరిశ్రమలు పెట్టే విధంగా కూడా ఒక స్టార్టప్ ఫండ్ అంటే ఒక నిధిని కేటాయించి ఒక వంద కోట్ల నిధిని కేటాయించి రాబోయే ఐదు సంవత్సరాల్లో కూడా ఒక వంద కంపెనీలు వాళ్ళ ద్వారా ఈ ప్రాంతాల్లో పెట్టించే విధంగా కూడా ఆలోచన చేయడం జరిగిందని చెప్పి కూడా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఈ మేనిఫెస్టోలో పెట్టిన నాలుగు అంశాలను కూడా మీరు ప్రతి గడపకి తీసుకెళ్ళగలిగితే, ముఖ్యంగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షాన్ని ఉంటూ బడుగు బలహీన వర్గాల్ని ఈ రాష్ట్రంలో పేదరికాన్ని శాశ్వతంగా నిర్మూలించాలి అనే ఆలోచనతో ఈ రోజున ఆయన గొప్ప సంక్షేమ కార్యక్రమాల్ని ప్రతి గడపకి అందించారు. అవునా? ఈ రోజున మనం కూడా ప్రచారంలో బాగా ఆకట్టుకోవాల్సింది, ప్రచారంలో అందరికీ తెలియజేయాల్సి తెలియజేయాల్సింది జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే బడుగు బలహీన వర్గానికి అండగా ఉన్నారో, అలాగే ఆయన గడిచిన ఐదేళ్ల ఎక్స్పీరియన్స్తో, ఎందుకంటే ఐదేళ్లలో ఇంచుమించు రెండు సంవత్సరాలు కరోనాతోనే వెళ్ళిపోయింది. రా జరిగిన మూడు సంవత్సరాల్లో కూడా ఇంత గొప్ప సంక్షేమ కార్యక్రమాలు ఈ విధంగా అందించడమే కాకుండా ఈ రాష్ట్రంలో కూడా అభివృద్ధి అన్న దానికి ఏ రాష్ట్రంలోనూ జరగని విధంగా కూడా ఈ రాష్ట్రంలో పునాదులు వేయడం జరిగింది. ఎందుకంటే మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఈ రాష్ట్రంలో లేనన్ని పోర్ట్లు ఆయన గత మూడు సంవత్సరాల పరిపాలనలో ప్రధాన పోర్ట్లు అంటే భారీ పోర్టుల్ని రాష్ట్రంలో నాలుగు పోర్టుల్ని గవర్నమెంటే కట్టడం మొదలుపెట్టిందని తెలిసి మీ అందరికీ కూడా చూ చూసే ఉంటారు న్యూస్లో. ఈ రోజున రెండు పోర్ట్లు ఇంచుమించు రెడీ అయిపోయినాయి, ఇంకో రెండు పోర్ట్లు కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. అలాగే తొమ్మిది ఫిషింగ్ హార్బర్లు కూడా నిర్మించడం జరిగింది. ఈ రెండు ఈ రెండు పనుల వలన కేంద్ర ప్రభుత్వం కూడా ఈ రోజున ఈ పోర్టులన్నింటినీ కూడా అనుసంధానం చేసే విధంగా డెబ్బై వేల కోట్లని ఆ సాగరమాల పేరిట రోడ్లకి అన్నింటికి కూడా కేంద్రం కూడా డబ్బులు కేటాయించడం జరిగిందని చెప్పి కూడా మీరు అందరూ తెలియజేసుకోవాలి. అలాగే మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత లేనన్ని మెడికల్ కాలేజీలని ఇంచుమించు పదిహేడు మెడికల్ కాలేజీలను జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించడం జరిగింది, కన్స్ట్రక్షన్ మొదలు పెట్టడం జరిగింది. అందులో ఇంచుమించు ఐదు కాలేజీలు ఆల్రెడీ ఈ సంవత్సరం కూడా అడ్మిషన్లు తీసుకున్నారు. రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో మిగతా కాలేజీలన్నీ కూడా అడ్మిషన్లు. దీని ద్వారా పేద కుటుంబాలకి మెడికల్ ఫెసిలిటీస్ ఇవ్వటమే కాకుండా డాక్టర్లు కూడా భారీ స్థాయిలో రేపొద్దున్న రాబోయే సంవత్సరాలకి ప్రతి గ్రామంలో అందించడానికి కూడా డాక్టర్లను కూడా దీని ద్వారా బయటికి తీసుకొచ్చే పరిస్థితి పరిస్థితులు కూడా ఈ రోజున మీకు ఆ పదిహేడు మెడికల్ కాలేజీల ద్వారా కూడా ఈ రాష్ట్రంలో జరగబోతున్నాయి. అలాగే ప్రతి గ్రామంలో కూడా గ్రామ సచివాలయాల పేరిట, రైతు భరోసా కేంద్రాల పేరిట, అలాగే ఆరోగ్య సురక్ష పేరిట ప్రతి గ్రామాన్ని కూడా అభివృద్ధి చేశారు. ఎందుకంటే చాలామంది చదువుకున్న వాళ్ళు, ఎందుకంటే ప్రతిపక్ష పార్టీలు చేస్తున్న అసత్య ప్రచారాన్ని తిప్పికొట్టే విధంగా కూడా కార్యకర్తలందరూ కూడా ఈ నలభై రోజులు పనిచేయాలని చెప్పి కూడా మీ అందరికీ కూడా ఈ మాటలన్నీ గుర్తు చేస్తాయి. అన్నీ మీకు తెలిసినాయే.
కానీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం ఇచ్చారు కానీ అభివృద్ధి ఇవ్వలేదని చాలా మాట చాలా ప్రతిపక్షాల్లో, ఎందుకంటే మన గోదావరి జిల్లాలో అక్కడక్కడ రోడ్లు చూపించి ఈయనేం అభివృద్ధి చేయలేదని చెప్పిన పరిస్థితులు మనందరం చూస్తూనే ఉన్నాం. ఈ రోజున ప్రతి కార్యకర్త కూడా బాధ్యతగా తీసుకుని మీ పరిధిలో, అంటే మీ గ్రామం పరిధిలో కానీ మీ వార్డు పరిధిలో కానీ ఇలాంటి ప్రచారాన్ని తిప్పికొట్టే విధంగా కూడా మీరందరూ పనిచేయాలి. జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు కానీ, జగన్మోహన్ రెడ్డి గారి పనితీరును కానీ, జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాల్లో చేసిన సంక్షేమ కార్యక్రమాలు కానీ ప్రతి ఒక్కరికి గుర్తు చేయాలి. రేపు జరగబోయే నలభై రోజుల్ని మీరందరూ కూడా ఎప్పుడూ కష్టపడిన విధంగా కష్టపడండి పార్టీ కోసం, జగన్మోహన్ రెడ్డి గారి కోసం, ఇక్కడ కురసాల కన్నబాబు గారి కోసం, మా కోసం అని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తున్నాం. తప్పకుండా రాబోయే ఐదు సంవత్సరాలు మీ అందరికీ అండగా ఉంటూ మీకు మేనిఫెస్టోలో చెప్పిన కార్యక్రమాలే కాకుండా మీకు ఇతర ఇతర కార్యక్రమాలకు కూడా మేమిద్దరం కూడా అండగా ఉండి, మేమిద్దరం అండగా ఉండి మేమిద్దరం కూడా తలుచుకుంటే చేయలేని కార్యక్రమం ఏది ఉండదని చెప్పి కూడా మీ అందరికీ కూడా వేదిక ద్వారా కూడా తెలియజేసుకుంటూ తప్పకుండా ఈరోజు మిమ్మల్ని అందరినీ కలిసి అవకాశం ఇచ్చిన ఈశ్వరరావు గారికి, కన్నబాబు గారికి, అలాగే కరప మండల నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై జగన్, జై జగన్, జై Jagan. Thank you, thank you.